చంద్రబాబు పెట్టిన సూపర్ సిక్స్ పథకాలను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని వైసీపీ అభ్యర్థి బుట్టారేణుక అన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వైసీపీ అభ్యర్థి బుట్టారేణుక మీడియాతో మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన మేనిఫెస్టోపై ఆమె హర్షం వ్యక్తం చేస్తూ సాధ్యమయ్యేవి ప్రజలకు ఏం చేయగలమో వాటిని మాత్రమే మేనిఫెస్టోలో పెట్టామన్నారు. సాధ్యం కానివి ఏవి కూడా చెప్పలేదన్నారు. అబద్దాలు లేకుండా ఎవరిని మోసం చేయకుండా క్లియర్ గా మేనిఫెస్టో ప్రవేశపెట్టామని, రాజధాని విషయంపై సీఎం జగన్ మొదటి నుంచి ఒకే మాటపై కట్టుబడి ఉన్నారన్నారు. గతంలో టీడీపీ ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని, వైసీపీ మాత్రం ఇచ్చిన ప్రతి ఒక్క హామీ కూడా నెరవేర్చిందన్నారు. వైసీపీ ప్రభుత్వం ఏదైనా చెప్పిందంటే అది చేస్తుందని ప్రజలు నమ్ముతున్నది. ఈ ఎన్నికల్లో ప్రజలు మరోసారి జగన్ను సీఎం చేసుకోబోతున్నారని బుట్టారేణుక ధీమా వ్యక్తం చేశారు.
ఆ నమ్మకం ఉంది. తెలుగుదేశం పార్టీ ఏదైతే హామీలు ఇచ్చారో ఈ సూపర్ సిక్స్ అని, ఇంకా మిగతా ఏవైతే అంటున్నారో వాటిపైన ప్రజలకి నమ్మకం లేదు. ఎందుకంటే 2014లో చాలా హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఏవి కూడా అప్పుడు అమలు చేయలేకపోయారు, అమలు చేయలేదు కూడా. మరి అటువంటి పరిస్థితుల్లో ప్రజలు వారి హామీని నమ్మే పరిస్థితుల్లో లేరు. కాబట్టి మేము ఇవాళ గర్వంగా 19లో ఏవైతే చేశామో చెప్పినవన్నీ చేశాము, కొన్ని చెప్పనివి కూడా చేశాము. ఆ విధంగా ఇప్పుడు కూడా ఏది సాధ్యమవుతుందో వాటన్నిటిని కూడా చెప్పడం జరిగింది. అలాగే మనకు రిసోర్సెస్ ఇంకా కొంచెం అనుకూలిస్తే మధ్యలో వాటిని ఇంకా పెంచే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఇంకా కొన్ని డెవలప్మెంట్ కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, అవసరానికి తగ్గట్టుగా ముందుకు తీసుకుపోయే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పడం జరిగింది. ఈరోజు మా మేనిఫెస్టో మేము చాలా పవిత్రంగా, చాలా అంటే ఒక రాజధాని విషయంలో ఇప్పటికీ కూడా అదే విధంగా కట్టుబడి ఉన్నాము. మళ్ళీ విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా, అమరావతిని అసెంబ్లీ రాజధానిగా, అలాగే కర్నూలుని న్యాయ రాజధానిగా అదేవిధంగా కంటిన్యూ చేస్తాము. మళ్ళీ ఏవైతే పెండింగ్లో ఉన్న ప్రాజెక్ట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా సుపరిపాలన అందిస్తాము. ప్రతి ఒక్కరికి కూడా ఏది సాధ్యమో వాటన్నిటినీ కూడా మేము అమలుపరుచుకుంటూ వస్తామని చెప్పడం జరిగింది. అర్హులైన అందరికీ కూడా చేనేతలకు ఎస్ అండి, చేనేతలు ఏదైతే 24,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇచ్చే ఉందో దాన్ని డబల్ చేయడం జరిగింది. అది చాలా ఇంపార్టెంట్. చాలా మంది కూడా చేనేతలు అడగడం జరిగింది. వారికి ఏదైతే కష్టం అనేది ఉందో ఆ కష్టానికి తగిన ఇదిగా వాళ్ళకి పెట్టుబడులకు కానివ్వండి, మిగతా వాటికి కానివ్వండి, చేనేతలు కూడా మేము గడప గడపకి వెళ్ళినప్పుడు అడగడం జరిగింది. ఇది తప్పకుండా మంచి మంచి లబ్ధి ఇది చేనేతలకు. తప్పకుండా చేనేతలందరూ కూడా చాలా సంతోషిస్తారు. 24,000 నుంచి 48,000కు చేశారు అంటే ఇది నిజంగా హర్షించదగిన. ఏవైతే సాధ్యమవుతాయో, ఏదైతే మేము చేయగలుగుతామో వాటినే చాలా చక్కగా వివరించడం జరిగింది. ఎక్కడా కూడా సాధ్యం కానిది, అమలు కానిది మేము చెప్పలేదు. జగనన్న చాలా క్లియర్గా చెప్పాడు. ఇది చాలా అట్రాక్టివ్ మేనిఫెస్టో, కానీ అబద్ధాలు లేకుండా ఎవరిని మోసం చేయని ఒక క్లియర్ మేనిఫెస్టో అని. ఈరోజు మేనిఫెస్టోలో చేయూతని పెంచడం జరిగింది. నేతన్న నేస్తం డబల్ చేయడం జరిగింది. కాపు నేస్తం పెంచడం జరిగింది. అమ్మఒడి 15,000.